ఎక్కు కారు ఎక్కకు మా కారు ఎక్కుతాం పెడతాం అయితే ఓకే తొందరగా ఎక్కరా ఆలుడు గారు నా కారు తీసుకెళ్ళండి తొందరగా అబ్బాబా పేలిపోద్ది బెటర్ నచ్చిపోవడం పప్పా అట ఇట వాడి పవర్ ఏంటో వాడి చూపించాడు మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు ఫీమేల్కి వెనకే మేల్ ఇప్పటినుంచి ఇది నా ఇల్లు నా పెళ్లి ఎలా జరిగింది ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వరినీ తాకనివ్వను నిన్ను తప్ప యమా స్పీడ్గా కారు నడిపేసి అప్ అండ్ డౌన్ అదర కొట్టేశావు ఒకటే నొప్పులు నొక్కవా అక్కడి నుంచి మొదలుపెట్టా పైకి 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 ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే నడుం పట్టు ఏంటి చెయ్యలా వణుకుతోంది పది మంది మగాళ్లను కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలో పనిచేసింది ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా ఏంటి ఈ మాత్రానికే చెమటలు నువ్వు నొక్కావు బరువు లేపలేదు ఏదో చేసినట్టు ఒళ్ళంతా తడిసిపోయింది అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఎంత బాయిల్ అయింది నొక్కు కింద ఇంకా కింద ఏంటి నేను ఇంకా కింద దాని కింద ఇదేంటి మమ్మల్ని వాటర్ నవ్వుకో బా నవ్వుకో నా బాధలు నన్ను పడమని చెప్పి నువ్వు చలిమంట వేసుకున్నావా ఇప్పుడు ఏం జరిగింది మిత్రమా ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసన్నా ఇప్పుడు నాకు ఏం జరిగిందో నీకు తెలీదా మీకు ఆపదలు కష్టాలు వస్తేనే నాకు తెలుస్తాయి అప్పుడే కదా నీకు గుర్తుండేది అదే మీకు సంతోషం సంపద వస్తే నేను గుర్తుండనుగా సంతోషమా దాని ఉంపులు వయారాలు చూపించి నన్ను ఇబ్బంది పెడుతుంది నువ్వు నీ సృష్టి నా సృష్టికి అందంగా ఉండే అమ్మాయికి నీ స్ట్రెంత్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నాం నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చే లోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి వెయ్యరా అయ్యో రాంగ్ గా తిప్పుతున్నావు రా ఎలా తిప్పు నువ్వు నువ్వు తెరవమన్నది అవును నువ్వు ఓపెన్ చేసింది అవును ఓహో అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది హలో మీరు చెప్పినట్టు మా ఫ్యామిలీతో అర్జున్ ని తీసుకొచ్చాను వెరీ మీరు ఎక్కడున్నారు హలో ఎందుకు వాడిని తీసుకురమ్మన్నారు బాబా నన్ను నా ఫాదర్ని రోడ్డు మీద నడిపించిన వాణ్ణి బతకనిపోకూడదు వాడు వచ్చే లోపే చచ్చిపోతాడని నీలకంఠ శాస్త్రి గారు చెప్పారు కదా మీరెందుకు టెన్షన్ పడుతున్నారు వచ్చే పౌర్ణమి వరకు వెయిట్ చేయడం నా వల్ల కాదు మనం ఏం చేయబోయేది ముందే వాడికి తెలియడం వల్లేగా ఏదో మ్యాజిక్ చేసి తప్పించుకుంటున్నాడు ఈసారి వాడికి తెలియకుండానే వాడి స్టోరీ నేను ఫినిష్ చేస్తాను కంగారు పడదు మన చేతికి మట్టి అంటుకోదు ఏం చేయబోతున్నారంటే వాడిని ఎలాగైనా జైంట్ వీల్లో ఏడో నంబర్ సీట్ లో కూర్చోపెట్టండి కూర్చోపెడితే జైంట్ వీల్ ఆపరేటర్కి యాభై వేలు ఇచ్చాడు ఏడో నంబర్ సీట్ లో ఉన్న వైట్ రాడ్ ఆ ఆపరేటర్ కట్ చేసి పెట్టాడు జైంట్ వీల్ స్పీడ్ పెరగగానే సీట్ విరిగి కింద పడిపోతుంది వాడి ప్రాణం పైకి ఎగిరిపోతుంది రే రే మనందరం జైంట్ వీల్ ఎక్కుదాం అదే ఇంట్రెస్టింగ్ ఉంటుంది పైకి వెళ్తే సిటీ మొత్తం కనిపిస్తుంది సరేనా వెళ్ళదు నేను వెళ్తాను ఆ వెళ్ళు కానీ ఏడో నంబర్ సీట్ లో కూర్చోవద్దు అది నా సీటు నేను అక్కడే కూర్చుంటాను అమ్మా ఇది పట్టుకో నేను కూడా మీరు చెప్పినట్టు వాడు ఏడో సీట్లో సీట్ లో కూర్చొని వెరీ గుడ్ ఇంకా సేపట్లో వాడు యమలో కరికి వెళ్ళిపోతా చూడండి అందరూ ఎక్కేటప్పుడు భయపడ్డాడు అర్జున్ వెళ్ళి కూర్చోగానే ధైర్యంగా వెళ్ళి అర్జున్ పక్కనే కూర్చున్నాడండి ఆపనండి ఎందుకు అర్జున్ ఒక్కడే ఉంటే పర్వాలేదు వాడితో నా బిడ్డ నా బిడ్డ లడ్డు ఉన్నాడు ఉంటే నా లడ్డు కూడా చచ్చిపోతా ఏం జరిగింది వాడు అర్జున్ చెప్పడానికి కూర్చున్న ంతకాలంగా నిన్నువాడలో ప్రేమిస్తున్నాను కానీ నువ్వు చంపేస్తాను அர்ஜுன் <laughs> వచ్చి బాబుతో ల్యాండ్ అయ్యావు ఐ లైక్ యూ గట్స్ సూపర్ బంగారు ఓకే ఈ వైల్ట్ పేపర్ అయ్యా బాబు అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు ఏమిట్రా నుదుటి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోష్ గా తిరుగుతావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్నే ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుష్ అతనెవరు జార్జ్ బుష్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ టెండూల్కర్ వాడవడు ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ కూడా ఎలా అయ్యావయ్యా సిగ్గులేదు ఓకే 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 మిల్కా సింగ్ తెలుసా నీకు మిల్కా సింగ్ ఆడవడు మిల్కా సింగ్ తెలియకుండా గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం కిప్ చేస్తుంది వాడు పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చొని మీకు ఎలా తెలుసు నీ పెళ్ళాన్ని కాదరే ఆడి పెళ్ళా గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది ఓకే మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళావా నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు అయ్యా గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది వర్షాలు లేవు వ్యవసాయం ఆగిపోయింది సగం మంది ఈ ఊరి నుంచి వెళ్లిపోయారు ప్రతి సంవత్సరం గబర వేసి పసి చూస్తూనే ఉన్నాం గుడి తలుపులు మాత్రం తెలుసుకోవడం లేదు ఈ సంవత్సరం మీ చేతులతో గవర్న వేయండి చూద్దాం జాతకం మనిషికి మాత్రమే కాదు దేవుడికి ఉంది గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది ఎల్లుండి పౌర్ణమి సాయంత్రం లోపు ఈ గుడి తలుపులు తప్పకుండా గుడి తలుపులు ఎవరు తెరుస్తారు ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు కాని ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడి పడనట్టుగా అటు ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచే వాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది భార్య అంటే భర్త కాలం మీద పడాలన్నది నేను నమ్మను చదువుకున్న దానివి ఆ మాత్రం తెలీదా ఏడుస్తున్నావు నాకు మొరటి మనిషి అన్న సత్య ఇష్టం ఇలా ఏచే సత్యం నాకొద్దు భయంగా ఉందర్చు రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని నీల కంఠ చెప్పింది గుర్తొస్తేనే నాకు రావడం లేదు నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి మనల్ని కలిపింది ఆ దేవుడు నా బంగారు నాతో ఉన్నంత కాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు నువ్వు ఫోటో ముందో విగ్రహం ముందు నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్ గా నా దేవుడిని అడిగి తీసుకుంటాడు అర్జున్ నిజం సత్య దేవుని నా కలర్ నేను చూశా నమరు ఎవరు నమరు మొదట రాని చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నాచేత చేయించి నమ్మించాడు చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది అర్జున్ నీలో ఏదో ఒక పవర్ ఉందని నాకు తెలుసు కానీ అది దేవుడిచ్చిన శక్తిని నేను నమ్మలేకపోతున్నా నమ్మకం కలిగిస్తాను నాకు ఏ హాని జరగదని ఆయన చేత చెప్పిస్తాను మిత్రమా బంగారు ఏంటి వేషం ఇప్పుడు నేను నీ భక్తున్నాయా భక్తుడువా అయితే ఎవరు నువ్వే నేనా మనిషిని దేవుడు ఉంటాడు మనుషుల్లో దేవుడా ఎలాగా సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు నేను నేనెవరికి సహాయం చేయలేదు నేనెలా నీ దగ్గర సహాయం ఆడటానికి ఇప్పుడు నేను వచ్చాను సహాయమా నేనా నీకా ఏం మాట్లాడుతున్నా బంగారు చాలా ఏళ్ళగా మూతపడ్డ గుడి తలుపులు మీ చేత్తో నువ్వు తెరవాలి గుడి తలుపులు నేను తెరవాలా ఇదేం తమాషా నువ్వు తెరవలేవా నువ్వు అక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది నేను గుడ్లు పుట్టానా ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ నీచేతుతోనే తెరిపించాలని ఎన్నాళ్ళు ఎదురుచూశాను మిత్రమా వెళ్ళు నీ చేదుతోనే ఆ గుడి తలుపులు తెరు నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను ఇంతలోనూ నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నా ఇంకేమడుగుతాను నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది అయితే నేను ఎప్పుడైనా తలుపు తెరుస్తాను ఆగు మిత్రమా వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు కాదు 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 అర్జున్ నిన్ను నీ దేవుడు సహాయం అడగలేదు నీ ప్రాణం అడుగుతున్నాడు నువ్వు ఆ గుడి తలుపులు తాగ్గానే తప్పకుండా చచ్చిపోతావు గుడి తలుపులు తాగ్గానే నా ప్రాణం పోయేది నిజమైతే నా బంగారు గుడి తలుపులు తెరవమంటాడు అర్జున్ నువ్వు చూసింది దేవుణ్ణి కాదు దెయ్యాన్ని సత్య నా గురించి ఏమైనా మాట్లాడు నా దేవుడి గురించి మాట్లాడితే బాగుండదు ఇంకా కాదు అర్జున్ నువ్వు చూసింది దెయ్యాన్ని దెయ్యాన్ని అర్జున్ సత్య చెప్పింది నిజమే ఆ గుడి తలుపులు తరవడానికి ఇదివరకు ఒకడు ప్రయత్నించి మా కళ్ళ ముందే ముక్కలు ముక్కలైపోయాడు అచ్చు నువ్వు ఆ ఊళ్ళోకెళ్తే ఊళ్ళో ఉన్న వాళ్లే నిన్న తలుపులు తరవడానికి ఒప్పుకోరు ఎవరు ఆపినా ఎదిరించినా ఈరోజు గుడి తలుపులు తీస్తానంతే నువ్వు తలుపులు తరవాలని తెరవ గుడి తలుపులు ఈ రోజే తెరవమని నా దేవుడు నాకు చెప్పాడు నేను చెప్పేది విను తప్పుగా అర్థం చేసుకోకండి నేను ఇక్కడికి వచ్చింది మీ దగ్గర పర్మిషన్ తీసుకోడానికి కాదు నా దేవుడు చెప్పడం వల్లే చెప్పడానికి వచ్చాను అర్జున అక్క చెప్తుంది అమ్మ చెప్తుంది నాన్న చెప్తున్నాను నేను చెప్తున్నాను వెళ్ళొద్దు అర్జున వెళ్ళొద్దు నాకేం కాదు నేను ఇప్పుడే కదా గుడి తలుపులు తెరిచాను బంగారు నువ్వు లోపలికి ఎప్పుడు వచ్చావు ఈ గుడి మూసినప్పుడు బయటికి వెళ్ళాను నువ్వు తెరిచావు లోపలికి వచ్చాను నువ్వు వచ్చింది నాకు కనబడలేదే నేను వెళ్ళింది ఎవరికి తెలియదు వచ్చింది ఎవరికీ తెలియదు సరే బంగారు ఈ రోజు సాయంత్రం లోపల నా ప్రాణం పోతుందని సత్యాభయ పడుతుంది నువ్వు నా తోడు ఉండగా నాకు ఏం కాదని ఎంత చెప్పినా వాళ్ళు ఎవరు నమ్మట్లేదు జై నీ పని అయిపోయాక నన్ను కూడా వదిలేసావా కృష్ణ ఇప్పుడు అందరినీ ముందుంచి నన్ను వెనక్కి తోస్తావు కృష్ణ నువ్వెక్కడుంటావు నాకు తెలుసు కృష్ణ నాకు తెలుసు బంగారు నువ్వు ఇక్కడ ఉంటావని అక్కడేమో వాళ్ళందరు నీకు పూజలు అభిషేకాలు చేస్తున్నారు నువ్వు ఇక్కడ హాయిగా చిమ్ముకుంటున్నావు ఈరోజు ఈ రూపమా రూపమా హారతి అంటున్నావు అభిషేకాలు నువ్వు బంగారం నీ నాటకాలు చాలు ఆ రోజు నేను ఇక్కడి నుంచే కాదు ఎక్కడి నుంచి దూకినా చనిపోందని చెప్పావు ఈ రోజు మా ఇంట్లో వాళ్ళకి తెలియాలి నాకేం కాదని ఇక్కడి నుంచి దూకితే మంటలు ఇది ఎనిమిదో ఫ్లోర్ రా ఇక్కడి నుంచి దూకితే నువ్వు మాత్రం కాదు ఎవరైనా చూస్తారా నేను ఇప్పుడు ఇక్కడి నుంచి దూకుతాను నువ్వే నన్ను కాపాడుతా కృష్ణ నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది నువ్వే నన్ను కాపాడతా కృష్ణ ఎవరు నేను కాపాడతానని చెప్పి ఎనిమిదో ఫ్లోర్ దూకాను సార్